Hello friends, welcome back to our channel. Bharat U A E మధ్య ఇంధన రంగంలో సహకారాన్ని విస్తరించుకునే దిశగా నాలుగు కీలక ఒప్పందాలు కుదిరాయి. అన్ని రకాల వ్యూహాత్మక సంబంధాలపై దృష్టి సారిస్తూ అబుదాబి యువరాజు Sheikh Khalid bin Mohammed bin Zayed Al నహ్యాన్తో ప్రధాని మోదీ నిర్వహించిన చర్చల నేపథ్యంలో తాజా ఒప్పందాలు రూపుదాల్చాయి. ఒప్పందాల వివరాలు ఇలా ఉన్నాయి. Abu Dhabi National Oil Corporation, Indian Oil Corporation Limited మధ్య దీర్ఘకాలిక సరఫరా, A D N O C India Strategic Petroleum Reserve Limited మధ్య ఒప్పందం, బరకా అణు విద్యుత్ కేంద్రం నిర్వహణపై Emirates Nuclear Energy Company, Nuclear Power Corporation of India Limited మధ్య అవగాహన, అబుదాబి ఆనోర్ బ్లాక్ వన్కు ఉత్పత్తి రాయితీ కోసం ఉర్జా భారత్, ఏడీఎన్ఓసి మధ్య ఒప్పందం. ఇవి కాక భారత్లో ఆహార పార్కుల ఏర్పాటు కోసం గుజరాత్ ప్రభుత్వం, Abu Dhabi Development Holding Company P J S C మధ్య విడిగా మరో డీల్ కుదిరింది. ఈ మేరకు విదేశీ వ్యవహారాల శాఖ సోమవారం వెల్లడించింది. అంతకుముందు అబుదాబి యువరాజు షేక్ ఖలీద్ రాజ్ మార్ట్లో మొక్కను నాటి మహాత్మా గాంధీ సమాధి వద్ద నివాళులర్పించారు. రేపు మన విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ సౌదీ రాజధాని రియాద్లో రష్యా వ్యవహారాల మంత్రి సెర్గీ లావ్రోవ్తో భేటీ అయ్యారు. ఈ మేరకు రష్యా విదేశీ వ్యవహారాల శాఖ ఎక్స్లో వెల్లడించింది. యుక్రెయిన్తో పోరు పరిష్కారంపై భారత్, బ్రెజిల్, చైనాలతో తరచూ సంప్రదిస్తున్నట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇటీవల పేర్కొన్న నేపథ్యంలో జైశంకర్ లావ్రోవ్ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇండియా గల్ఫ్ కార్పొరేషన్ కౌన్సిల్ విదేశీ వ్యవహారాల మంత్రుల తొలి సమావేశం సందర్భంగా లావ్రోవ్తో సహా పలువురు మంత్రులతో జైశంకర్ చర్చలు జరిపారు. భారత్ గల్ఫ్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గాజాలో నెలకొన్న పరిస్థితిపై భారత్ తీవ్ర ఆందోళన చెందుతోందన్నారు. ఇజ్రాయెల్, హమాస్ మధ్య వీలైనంత త్వరగా కాల్పుల విరమణకు తాము మద్దతిస్తామన్నారు. పట్టాభిషేకానికి ముందు అమెరికా కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ దేశాలను బెదిరించారు. బ్రిక్స్ దేశాలు అమెరికా డాలర్కు బదులుగా బ్రిక్స్ కరెన్సీ లేదా మరేదైనా కరెన్సీకి మద్దతు ఇస్తే దాని పర్యవసానాలను అనుభవించాల్సి ఉంటుందని ఆయన అన్నారు. డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో ట్వీట్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని అందించారు. బ్రిక్స్ కరెన్సీని సృష్టించబోమని లేదా యుఎస్ డాలర్ స్థానంలో మరే ఇతర కరెన్సీకి మద్దతు ఇవ్వబోమని ట్రంప్ అన్నారు. ఇది జరిగితే వారు వంద శాతం సుంకాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇది జరిగితే వారు వంద శాతం సుంకాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అంతేకాదు, అమెరికా మార్కెట్లో మన వస్తువుల విక్రయానికి కూడా గుడ్ బై చెప్పాల్సి ఉంటుంది. బ్రిక్స్ దేశాలలో బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్ స్థానంలో బ్రిక్స్ కరెన్సీ వచ్చే అవకాశం లేదని, అలా ప్రయత్నించే ఏ దేశమైనా అమెరికాకు గుడ్ బై చెప్పాలని ట్రంప్ అన్నారు. ట్రంప్ చేసిన ఈ ప్రకటన ప్రపంచ ఆర్థిక వ్యవస్థపైన, అమెరికా కరెన్సీ విధానంపైన పెను ప్రభావం చూపుతుంది. ఇటీవల బ్రిక్స్ దేశాలు తమ ఆర్థిక సంబంధాలను బలోపేతం చేసుకునే అవకాశం వ్యక్తం చేశాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.